Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నేను కోట ఇందిరాదేవిని. శ్రీదత్త దర్శనం. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ శ్రీపాద వల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. కిందటి వారం శ్రీ దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జునికి స్వస్వరూప అనుసంధానం గురించి ఉపదేశించి ఏకాగ్రంగా ధ్యానించమని, గర్వాన్ని దరిచేరనీయవద్దని, వెనక్కి వెళ్ళి రాజ్యపరిపాలన చక్కగా చేసుకోమని చెప్పారు. ఇప్పుడు గర్వబీజం గురించి చెప్పుకుందాము. అలా వెళ్ళిన కార్తవీర్యార్జునుడు ఇతోధికమైన బలపరాక్రమ ఔదార్యాలతో రాజ్యాన్ని నిరంకుశంగా శాసించసాగాడు. అనేక వేల యజ్ఞాలు దానాలు నిర్వహించాడు. రాజలోకంలో తనకు సాటి లేదు అనిపించుకున్నాడు. అందం, బలం, యౌవనం, ఐశ్వర్యం, పాండిత్యం, అధికారం వీటిలో ఏ ఒక్కటి ఉన్నా మనిషికి తనకు తెలియకుండానే గర్వం అంకురించడం మనం చూస్తూ ఉంటాం. కార్తవీర్యుడికి ఇవన్నీ ఉన్నాయి. ఉండటంలో మానవుడు అన్నవాడికి ఎంత సమృద్ధిగా ఉండడానికి అవకాశం ఉందో అంత సమృద్ధిగానూ ఉన్నాయి. ఇది చాలక వీటన్నిటినీ మించిన సమృద్ధిలో దత్తదేవ ప్రసాదలబ్ధమైన అతి మానుష శక్తి ఉన్నది. అంత శక్తి ఉన్నాక, అంత ఇంత అంత అంతఃసారం ఉన్నాక, ఇంత లోకోత్తరమైన కీర్తిని సంపాదించినాక ఎంతటి వాడికైనా కొంచెం గర్వం అంకురించడంలో ఏమాత్రమూ వింతలేదు. నిజానికి కార్తవీర్యుడు హృదయాంతరాలలో గర్వబీజాలు దత్తస్వామి దగ్గర యోగ సిద్ధిని పొందకముందే చోటు చేసుకున్నాయి. అవును, అంతకుముందు ఆయన ఇచ్చిన వరాలు సామాన్యమైనవా మరి? పైగా అప్పటి పరిస్థితులన్నీ అలా కూడి వచ్చాయి. దైవ సంకల్పాన్ని ఎవరు చెప్పగలరు? ఎవరు తప్పించగలరు? తండ్రి అయిన కృతవీర్య చక్రవర్తి హఠాత్తుగా పోవడంతో అప్పటిదాకా తలెత్త తలలెత్తకుండా పడి ఉన్న సామంతులంతా చొట్ట చేతుల వాడన్న చులకనతో మితిమీరి ప్రవర్తించసాగారు. దాంతో కార్తవీర్యార్జునుడు ఈ మానవులలోనే కాదు, దేవదానవ యక్ష గంధర్వాదులలో సైతం మొనగాడినన్ని రొమ్ము విరిచిన ప్రతివాడిని నెత్తి అంచవలసి వచ్చింది. చివరికి తన రాజ్యంలో తను తప్ప మరెవ్వడూ ఆయుధం ధరించడానికి వీల్లేదని శాసించేదాకా పోవలసి వచ్చింది. ఇంత చేస్తూ కూడా అతడు తన మనసులో గర్వరేఖలు తల ఎత్తనే రాదని జాగ్రత్త పడుతూనే ఉన్నాడు. కానీ గర్వం చాప కింద నీరు లాంటిది. తాను గర్వాన్ని జయిస్తున్నాననే రూపంలో అది ఆ చక్రవర్తి హృదయంలో దూరనే దూరింది. తరువాత అతని దృష్టి అంతా బ్రాహ్మణుల మీద పడింది. తాను దత్తస్వామిని ఆశ్రయించి ఇంత లోకోత్తర దివ్యశక్తి సంపాదించుకుంటే అడవుల్లో ఆకులు అలములు మేసి జన్మంతా ముక్కు పట్టుకు వెళ్ళాడే ఈ బాపన స్వాముల్లో ఎవ్వడూ దీనంత గొప్ప విషయంగా తీసుకోలేదు సరికదా. తాము చేసే బోధలే అసలైన ధర్మాలన్నట్లు, తామే మహనీయులమైనట్లు వారు ప్రవర్తించడం అతనికి కనిపించింది. ఎప్పుడు చూసినా స్నానాలు చెయ్యి, దానాలు చెయ్యి, వ్రతాలు చెయ్యి అని బోధిస్తూ ఉంటారు. నీళ్లు గడ్డకట్టే చలి రోజుల్లో మాఘ స్నానాలని, తెల్లవారుజామున నదీ స్నానాలు చేయిస్తూ ఉంటారు. ఎన్నేళ్లుగా ఈ ధర్మాలు అన్నీ చేసినా చేసేవారికి ఏమీ వచ్చినట్టు కనిపించదు. చేయించేవారికి దక్షిణ డబ్బులు తప్ప వేరేమో గిట్టినట్టు ఉండదు. మరి తానేమి వ్రతాలు చేశాడని తనకింత శక్తి వచ్చింది? అది కేవలం దత్తస్వామి పాదాలను ఆశ్రయించిన బలం కనుక ఇతర ధర్మాలన్నీ వ్యర్థం. తనను చూచైనా ఈ బ్రాహ్మణులు ఈ విషయాన్ని గ్రహించి పోయి దత్తస్వామిని ఆశ్రయించబడేమిటి అని చక్రవర్తికి వారి పట్ల తక్కువ చూపు లోలోపల ఉండేది. అసలే చక్రవర్తి, ఆ పైన దివ్యశక్తి సమన్వితుడు. అది చాలక త్రిలోకాలలో యథేచ్ఛా సంసారం యథేచ్ఛా సంచారం చేయగల దివ్యరథం ఉంది. ఇక ఇతని మనస్సులో ఒక ఆలోచన పడితే అది ఆగుతుందా? ఈ బ్రాహ్మణ మునులంటే గడగడ వణికి వారి అడుగులకు మడుగులొత్తుతూ సేవిస్తూ ఉండే దేవతావర్గం మీద కూడా అతనికి చులకన చూపే ఏర్పడింది. ఇది మనసులో ఒక భాగం. మరొక భాగంలో నిత్యానిత్య విచారం కొనసాగి మనస్సు వైరాగ్యానికి మళ్ళీ దత్తస్వామి కృపా ప్రసారానికై అర్రులు చాస్తోంది. చివరికి స్వామి అనుగ్రహం వల్ల యోగ సామ్రాజ్య పట్టాభిషేకం అబ్బింది. స్వభావం దురతిక్రమమని పెద్దల నిర్ణయం కదా. స్వామి అనుగ్రహం వల్ల కారి కార్తవీర్య చక్రవర్తికి ఆత్మజ్ఞానం లభించినా వ్యవహార దశలో పూర్వ సంస్కార స్వభావాలు మారలేదు. దత్తస్వామి పట్ల భక్తి మాత్రం నిరంతరం వృద్ధి చెందుతూనే ఉంది. ఒకసారి స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు మనసులో ఉండబట్టలేక జనం ఇంత వెర్రిగా మాఘస్నానాలు మాఘస్నానాలని చలిలో నానాయాతన పడతారు కదా, దీనివల్ల ఫలం ఉందంటారా అని స్వామిని అడిగాడు. సర్వహృదయాంతర్వర్తి అయిన స్వామి అప్పుడు మాఘస్నానం కంటే పుణ్యం మరొకటి లేదని, అది అవశ్య కర్తవ్యమని, ఎన్ని యోగాలు దానికి సాటిరావని అనేక విధాలుగా మాఘస్నాన ప్రాశస్త్యాన్ని వేణువాళ్ళు పొగడి పొగడి ఊరుకున్నాడు. అక్కడితో ఆగక క్షేత్రాల ప్రాశస్త్యాన్ని, తీర్థయాత్ర ప్రాశస్త్యాన్ని, ప్రయాగ తీర్థ మహత్యాన్ని, వివిధ దానాల ఫలాన్ని, దేవపూజా ఫలాన్ని అతి విస్తారంగా వివరించి చెప్పాడు. చక్రవర్తికి ఆశ్చర్యం కలిగింది. కానీ స్వామి హృదయం అంతగా మనస్సుకు పట్టలేదనిపించింది. అయినా స్వామి సెలవైంది కనుక ప్రజలందరినీ ఆయా ధర్మాలు చెయ్యండి అని ప్రోత్సహించడం ప్రారంభించాడు. రాజ్యపాలన ఎప్పటిలాగా సాగిపోతోంది. అంతర్ముఖులైన మహర్షులు ఇతడు ధర్మంగా రాజ్యపాలన చేస్తున్నాడు, అంతే చాలని సంతోషించారే కానీ వారింతకన్నా ఏమీ వారికి అంతకన్నా ఏమీ పట్టలేదు. కానీ దేవతా వర్గాల వారికి మాత్రం ఇతని నిరంకుశత్వం అవమానకరంగా పరిణమించింది. ముఖ్యంగా దత్తస్వామి ఇచ్చిన విమానం అధిరోహించి సమయాసమయాలు లేకుండా, చిన్న పెద్ద లేకుండా దివ్యలోకాల్లోకి సైతం యథేచ్ఛావిహారంగా ఇతను వస్తూ ఉండటం దేవతా వర్గాల వారికి సహించరాని విషయం అయింది. తనను తమను అవమానించే ఉద్దేశంతోనే అతను ఇలా చేస్తున్నాడని వారికి దృఢంగా తోచింది. దాంతో వారందరికీ తన మీద కన్నెర్ర మొదలైంది. దేవతలకు కన్నెర్ర అయితే అది ఊరికే పోదు కదా. హితబోధ జరిగింది కార్తవీర్యార్జునుడికి. ఒకనాడు కార్తవీర్య చక్రవర్తి కొలువు తీరి ఉండగా మహాసభలో ఏదో ప్రసంగంలో బ్రాహ్మణ ప్రశంస వచ్చింది. మంత్రి పురోహితాదులు అనేకులు బ్రాహ్మణ మహత్వాన్ని అధికంగా మెచ్చుకోసాగారు. ఆనాడు ఏ కళనున్నాడో చక్రవర్తి ఇంతెత్తున లేచాడు. సభా మర్యాద అయినా గణించకుండా లేచాడు. సభికులంతా ఆశ్చర్యపోయారు. అతను ఆ విధంగా మాట్లాడటం వారు ఎరుగరు ఇంతవరకు. ఇన్నాళ్ళు లోపల దాచుకున్నాడు కాబోలు, ఇవాళ ఎందుకో ఉండబట్టలేక కక్కేశాడు అనుకున్నారు జనమంతా. నిగ్రహానుగ్రహాలు రెండింటిలోనూ తనకి చాలినవాడు ఈ భూమండలంలో లేడని వాచ్యంగా అనేశాడు ఆ రోజున. ఆ అనడంలో మొహంతా కందగడ్డ చేసుకుని గుడ్లుర్మి మరీ మరీ అన్నాడు. ఆ మాటలు విని సభలోని వారంతా లోపల గర్హించుకుని కూడా భయం వల్ల మట్టి బొమ్మల్లా నిలబడిపోయారు. అప్పుడు వాయుదేవుడు తనలో తాను ఆలోచించుకొని తనకి ఇతని వల్ల రాగల భయమేదీ లేదని నిశ్చయించుకొని ప్రత్యక్షాకారంతో సభలో సాక్షాత్కరించి తీవ్రస్వరంతో ఇలా చెప్పసాగాడు. రాజా, ఏమంటున్నావు మళ్ళీ అను? నీకు సాటైన వారే లేరా భూమి మీద? ఏమి తెలివి, ఏమి తెలివి! ఈ లోకాలు పద్నాలుగింటికి నారాయణమూర్తి ప్రభువా? ఆయన బ్రాహ్మణ పాదాలను నేను ఆశ్రయించినానంటూ ఉంటాడా? ఆ బ్రాహ్మణులు ఈ భూమిలో ఎక్కడ పడితే అక్కడ అన్న ఉన్నారా? వారందరూ దిక్కు లేకుండా పోయి నువ్వొక్కడివి సాటిలేని తపస్వి మిగిలావా? ఏం మాటలు ఇవి? ఇలాంటి మాటలు ఇంకెప్పుడూ ఎత్తకు, నవ్వుతారు నలుగురు. ఏదో మూన్నాళ్ల ముచ్చటగా మానవ జన్మ ఎత్తాం, ఎంతో కొంత సాధన చేసి భవసంతాపాన్ని హరించుకునే మార్గం చూసుకుందామనే తెలివి లేకపోగా కనీసం ఏ పుట్టలో ఏ పాముందో అనే ఆలోచనైనా లేకుండా ఇంత బ్రతుకు బ్రతికి చివరికి ఈ పాండిత్యం సంపాదించావన్నమాట. మర్యాద లవలేశమైనా లేని ఆ మాటలు విని చక్రవర్తి ముఖమంతా జగురు ముద్ద చేసుకుని ఘీంకరించాడు. కానీ వాయుదేవుడు ఇతనిని ఎంతమాత్రం లెక్క చేయక, అంతకన్నా తీవ్రస్వరంతో తాను చెప్పదలుచుకున్నది కొనసాగించేశాడు. పోని ఇతర బ్రాహ్మణుల్ని తీసిపారే, ఆ భృగువుని, వశిష్ఠుణ్ణి, కశ్యపుణ్ణి కూడా మెచ్చుకోవా? అగస్త్యుడి కథ విన్నావు కదా నువ్వు. పోని ఆ మహనీయుడు అత్రి మహర్షి మాట గుర్తుందా? ఆ బ్రహ్మర్షి కొడుకు, తండ్రి పేరుతోనే తన్ను పిలిపించుకొని మురిసిపోయే దేవదేవుడు దత్తదేవుడు అనుగ్రహించబట్టి కదా నీ చొట్ట చేతులు పైకి లేచి నీ అన్నం నువ్వు తినగలుగుతున్నావు. ఈ ఆ మాట ఈ పాటికి మర్చిపోయి ఉంటావులే. దత్తస్వామి ప్రసంగం వచ్చేసరికి చక్రవర్తి నీళ్ళలో తడిసిన నిప్పురవ్వలాగా నిలువెల్లా చల్లబడిపోయాడు. అతనికి కళ్ళు లోపలికి తిరిగినట్లయింది. తన మాటలలో ఉన్న దోషం అతనికి ఇప్పుడు స్పష్టంగా కనిపించింది. అంత హీనంగా నికృష్టంగా తాను ఎలా మాట్లాడగలిగానా అని సిగ్గుపడిపోయాడు. వాయుదేవుడు తన వాగ్దాటిని కొనసాగిస్తూనే ఉన్నాడు. నిన్నని ఫలమే ఉంది. నీ ఈ గర్వానికి అంతటికీ ఆ దత్తదేవుడే మూల కారణం. ముక్కు పట్టుకోవాలంటే చెయ్యైనా కదలని నీకు మహాయోగ సామ్రాజ్య పదవిని కట్టబెట్టాడు ఆ మహానుభావుడు. అంత పని చేసిన ఆ వెర్రిస్వామికి గర్వం కలగలేదు, ఒకరిని తూలనాడలేదు. నీకు మాత్రం నేను యోగినని తపస్వినని గర్వం అప్పుడే ఆకాశమండలం దాటింది. రాజా, నీ హితాన్ని కోరుతున్నాను కనుక దారి తప్పినప్పుడల్లా పెద్దలు వచ్చి నాకు హితాన్ని ఉపదేశించాలని దత్తదేవుణ్ణి కోరి ఉన్నావు కనుక చెప్తున్నాను, విను, జాగ్రత్తగా విను. ఈ అనాది కాలంలో బ్రాహ్మణ సహాయం లేకుండా రాజ్యమైన రాజు లేడు. ఇవాళ నువ్వు కూడా ఇంత విర్రవీగగల స్థితికి ఆ దత్తస్వామి వల్లే వచ్చావని గుర్తుంచుకో. ఇతరులను తోలునాడే నైత్యానికి దిగజారి ఆ స్వామికి తలవంపులు తీసుకురాకు. వాయుదేవుడు తన వీరోపన్యాసాన్ని ఉపసంహరించాడు. చక్రవర్తి ముఖంలో పశ్చాత్తాపం స్పష్టంగా గోచరిస్తోంది. అతని చేతులు జోడించి సింహాసనంలోంచి లేచి నిలబడి తల వంచి నమస్కరించి, వాయుదేవాని అనుశాసనాన్ని శిరసావహించి ఈ పొరపాటు మళ్ళీ రాకుండా జాగ్రత్త పడతాను అని అరమరికలు లేకుండా స్పష్టంగా పలికాడు. అది విని సభ మళ్ళీ ఆశ్చర్యపోయింది. తప్పుప్పుకోగల ధైర్యాన్ని మించిన ధైర్యం లేదు. అందుకే ఇంతను ఇతను ఇంత లోకోత్తరుడైన చక్రవర్తి అయ్యాడు అని వారంతా లోపల అభినందించారు. వాయుదేవుడు కూడా రాజుకు స్వస్తి పలికి అంతర్ధానం పొందాడు. కార్తీ ఈ విధంగా కార్తవీర్యార్జునుడికి గర్వభంగం గర్వభంగమైంది. గర్వ తెలుసుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. వచ్చే వారం దేవపరీక్ష గురించి విందాము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.